జై శ్రీరామ్ నేను మౌనికా శంకర నిన్న ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటంటే హిందూ ఆడవాళ్ళు పోలీ ఆడుకోవడానికి వచ్చినప్పుడు ముస్లిం మగవాళ్ళు వచ్చి వాళ్ళ మీద దాడి చేసింది అలా దాడి చేస్తే ఈ అమ్మ తల పగిలిపోయింది ఇంకొక అమ్మాయి హాస్పిటల్లో అపస్మారక స్థితిలో ఉంది దీనికి బాధ్యులైన రేవంత్ రెడ్డి గారు ఎలాంటి చర్య తీసుకోకపోవడం తో పాటుగా అసలు ఎలాంటి కేసు పెట్టడం లేదు దీన్ని తీసుకెళ్లేసి

तू कौन है रे साले बोल के उठा के मारे मार के कह को मार रहे बोले तो पूरों को मार के बेहोश डाल के तो अंदर तक भाग के आए घर को घरों को आके दरवाजों को पत्थर लेके मार रहे हमारा बच्चा बेहोश गिर गया मेरा बेटा बोल के भाग के जाने तक मेरा को पत्थर से मारे जगह पोल कंट्रोल ट्रैसे హిందూ హిందువులను హిందువుల స్వాభిమానంగా వాళ్ళు హోలీ జరుపుకోలేని పరిస్థితుల్లో తీసుకొచ్చిండ్రు ఇంత మంది పోలీసులు ఇక్కడ ముస్లింలకు కాపలా కాస్తున్నారా లేకపోతే ఈ పోలీసులు పోలీసులందరూ కలిసి హిందువులను తొక్కే ప్రయత్నం చేస్తున్నారా ఇలా ఎన్ని సంవత్సరాలు ఇంకెన్నేళ్ళు హిందువులను ఇట్లా తొక్కే ప్రయత్నం చేస్తారు అని నేను అడుగుతున్నాను ముఖ్యమంత్రి గారికి కానీ ఇలాంటి లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేసే కెపాసిటీ లేకపోతే ఆయన తక్షణం రాజీనామా చేయాలి జై శ్రీరామ్ చేయాలి చెయ్యాలి జై శ్రీరామ్ బొల్లా గలత్ హై

నగ్నంగా భర్త ఆడిస్తారా లేకపోతే హిందూ స్త్రీలకు స్వాతంత్రం అనేది లేకుండా చేస్తారా హిందూ స్త్రీలకు రక్షణ కల్పించలేని పక్షంలో తక్షణం ఈ ప్రభుత్వం డిజాల్వ్ అయిపోవాలి రేవంత్ రెడ్డి గారు తక్షణం రాజీనామా చేయాలి